డియర్ ఫ్రెండ్స్, అందరూ కూడా మాయాబజార్ సినిమా చూసి ఉంటారని భావిస్తున్నాను. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఎందుకంటే ఈ సినిమా కోసం పింగళి నాగేంద్రరావు గారు రచించినటువంటి మాటలు, పాటలు అజరామరంగా నిలిచాయి. ఈ చిత్రంలో రచయిత పింగళి నాగేంద్రరావు తస్మదీయులు, దుష్ట చతుష్టయం, జియ్యా, రత్నగింబలి, గెల్పం, శాకంబరీదేవి ప్రసాదం వంటి కొత్త పదాలను మనకు రుచి చూపిస్తాడు ఆయన. రసపట్టులో తర్కం కూడదు, భలే మామ భలే, ఇదే మన తక్షణ కర్తవ్యం, దుశ్శాసనుడి డైలాగు. ఎవరూ కనిపెట్టకుండా మాటలు ఎలా పుడతాయి, ఘటోత్కచుడు డైలాగులు, అంటే ఎస్వి రంగారావు వేశారు ఆ పాత్ర. వేసుకో వీరతాడు, ఇటువంటి సంభాషణలు ప్రజల స్మృతిలో నిలిచిపోయాయి. ఒకసారి గుర్తు చేసుకోవటానికని చెప్పి నేను ఈ వీడియో చేశాను. ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.